హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో ఆనియన్ రైస్ని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ సపరేట్గా కూర వండే అవసరం లేకుండా ఇలాగ రెండే రెండు ఆనియన్స్ తోటి ఈజీగా మనం ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రైస్ టేస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ ప్లెయిన్ బిర్యానీ లాగా ఉంటుందండి. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా ఈ రైస్ని ప్రిపేర్ చేసి చక్కగా లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చండి. ఈ రైస్లోకి సపరేట్గా కూరలు ఏం అవసరం ఉండవండి. పెరుగు కానీ రైతాతో కానీ మనం సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉంటుంది. మరీ సింపుల్ అండ్ ప్రాసెస్లో తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ ఆనియన్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోనికి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోండి. ఈ బియ్యంలో సరిపడా వాటర్ని పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ బియ్యంలోనికి సరిపడా ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ గిన్నెపై మూతని ఉంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులోనే ఇంచి అల్లం ముక్కని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పది ఉల్లిపాయ రెబ్బలను కూడా పొట్టు ఒలిచి వేసుకొని వీటన్నిటిని ఇలాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఇలాగ హీట్ అయిన తర్వాత ఇందులోనికి చిన్న చెక్క ముక్కని, రెండు మూడు లవంగాలు, మూడు యాలకులు, ఒక పావు స్పూన్ వరకు షాజీరాని కూడా వేసి దోరగా వేయించుకున్న తర్వాత రెండు బిర్యానీ ఆకులను కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి ఒక నిమిషం పాటు ఈ ఉల్లిపాయ పచ్చితనం అంతా పోయేంత వరకు వేయించుకోండి. ఇలాగా ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా వేయించుకున్న తర్వాత ఇందులోనికి రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసి వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు అనేది పచ్చితనం అంతా పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ రైస్ టేస్ట్ అనేది ఉల్లిపాయని వేయించడం మీదే ఆధారపడి ఉంటుంది. పచ్చితనం అనేది అస్సలు ఉండకూడదు. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఆనియన్స్ అనేది ఆనియన్ పేస్ట్ అనేది చక్కగా వేగిపోయింది. అలాగే ఆయిల్ చూడండి సపరేట్ అవుతుంది. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని, అలాగే పావు స్పూన్ వరకు పసుపుని, హాఫ్ స్పూన్ వరకు కారాన్ని, ఒక స్పూన్ ధనియాల పొడిని, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాకులను కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని కూడా మాడిపోకుండా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా ఒక గ్లాసు రైస్ని నానబెట్టుకున్నాం కదా కడిగి, ఆ బియ్యాన్ని కూడా వాటర్ వంపి తీసుకొచ్చి ఆ బియ్యాన్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం తీసుకున్న ఒక గ్లాసు బియ్యానికి గాను రెండు గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు కానీ సరిపోనట్లయితే కొంచెం సాల్ట్ని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాకులను వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని ఈ ప్యాన్పై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ వాటర్ అంతా ఇరిగిపోయి మనకి రైస్ రెడీ అయ్యేంత వరకు మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉడికించండి.
ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్ మీద మధ్యలో ఇలా కలుపుకుంటూ మనం పోసుకున్నటువంటి వాటర్ అన్నీ ఇనికిపోయి రైస్ మనకి ఇలా రెడీ అయ్యేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా వేడివేడిగా ఆనియన్ రైస్ రెడీ. చూస్తారు కదండి, ఆనియన్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో విధానం కూడా చాలా ఈజీగా ఉంది కదా. మార్నింగ్ ఏ హడావుడి లేకుండా ఈ విధంగా ఆనియన్ రైస్ని ప్రిపేర్ చేసుకొని మనం లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు. అలాగే చూడండి, మనకి స్పైసీగా ఏదైనా తినాలి, నోటికి రుచిగా అన్నప్పుడు కూడా మనం ఈ రైస్ని మనం ప్రిపేర్ చేసుకుని తినొచ్చండి. అలాగే మనం ఆనియన్ పేస్ట్ని వేయించుకున్న సమయంలో కడిగి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఎసరిని పోసి మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. అలా కాకుండా ఆనియన్ పేస్ట్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని స్పైసెస్ వేసుకొని వేయించుకున్నాం కదా, ఆ సమయంలో మిగిలినటువంటి అన్నాన్ని వేసి కూడా మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూస్తారు కదా, సపరేట్గా కర్రీస్ కూడా అవసరం లేదు. మనకి చక్కగా పెరుగు కానీ రైతాతో కానీ మనము ఈ రైస్ని సర్వ్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా ఆనియన్ రైస్ని ఏ విధంగా తయారు చేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.